بسم الله الرحمن الرحيم.
అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో.
إذا السماء انفطرت، وإذا الكواكب انتثرت،
ఆకాశం చీలిపోయినప్పుడు, నక్షత్రాలు రాలిపడిపోయినప్పుడు,
وإذا البحار فجرت،
సముద్రాలు పొంగినప్పుడు,
وإذا القبور بعثرت،
సమాధులు పెల్లగించబడినప్పుడు,
علمت نفس ما قدمت وأخرت.
అప్పుడు ప్రతి ఒక్కనికి తాను ముందుకు పంపుకున్నది, వెనక వదిలిపెట్టినది అంతా తెలిసి వస్తుంది.
يا أيها الإنسان ما غرك بربك الكريم؟
ఓ మానవుడా, ఉదాత్తుడైన నీ ప్రభువు పట్ల ఏ విషయం నిన్ను మోసంలో పడవేసింది?
الذي خلقك فسواك فعدلك،
యథార్థానికి ఆయనే నిన్ను పుట్టించాడు, నిన్ను చక్కగా తీర్చిదిద్దాడు, ఆ పైన నిన్ను తగు రీతిలో పొందికగా మలిచాడు,
في أي صورة ما شاء ركبك.
తాను కోరిన ఆకారంలో నిన్ను కూర్చాడు.
كلا بل تكذبون بالدين.
ఎన్నటికీ కాదు, మీరైతే శిక్షా బహుమానాల దినాన్ని ధిక్కరిస్తున్నారు.